Andhra Pradesh ప్రజానీకం గుండెల్లో చిరస్థాయిగా స్థానం ఏర్పరచుకున్నటువంటి మహోన్నతమైన నేత డాక్టర్ YS Rajasekhara Reddy గారి యొక్క వర్ధంతిని ఇవాళ జరుపుకుంటా ఉన్నాం. ఇలాంటి రోజు వస్తుందని, బాధాకరమైనటువంటి దినం జరపాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలే. కింది స్థాయి కార్యకర్త నుంచి పై స్థాయి నాయకుల వరకు సార్ చిరునవ్వుతో పలకరించే మహానాయకుడు. సోనియా గాంధీ మన్ననలు పొంది రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని ఆయన చిరకాల కోరిక నెరవేరకుండానే వారు స్వర్గస్థులైనారు. తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పౌరుడు రాజశేఖర రెడ్డి గారిని చిరస్మరణీయంగా స్మరణిస్తూనే ఉంటారు. అలాంటి మహానాయకుడి పేరిట వారికి ఇష్టమైనటువంటి వ్యవసాయం, రైతులు, రైతే ధ్యేయంగా వారి పాలన చేసినటువంటి సందర్భం, వారి పేరిట వాళ్ళ సాయంత్రం వ్యవసాయ రంగంలో నిష్ణాతులైనటువంటి వ్యక్తులకి అవార్డు ఇవ్వబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హర్యానా మాజీ ముఖ్యమంత్రి హూడా గారు, భట్టి గారు తదితరులు హాజరవుతా ఉన్నారు. వారు రైతులకు చేసిన మేలు, రైతాంగమే సర్వమని నమ్మి సాగించిన పాలన యావత్ రైతాంగం మదిలో మెదులుతూనే ఉంటుంది. వారికి మరొకసారి మనస్ఫూర్తిగా నివాళులు.